ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv అనేది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో ఈ రోజుల్లో sugar mummy, sugar daddy, sugar baby ఈ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడి నుంచో పాశ్చాత్య దేశాల నుంచి మనం ఆ కల్చర్ తెచ్చుకొని ఈవెన్ హైదరాబాద్ లాంటి సిటీస్లో కూడా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉండే ఇలాంటి ఏరియాల్లో కూడా ఇప్పుడు ఆ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. అసలు ఆ షుగర్ మమ్మీ, షుగర్ డాడీ అసలు అంటే ఏంటి, చాలా డీప్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టూడియోలో యాడ్ అయ్యారు ప్రముఖ అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ షుగర్ మమ్మీ, షుగర్ డాడీ ఏంటి సార్ అసలు?
అంటే షుగర్ మమ్మీ, షుగర్ డాడీ అనేది ఏంటంటే లీగల్ అంశాలు కాదు, కానీ ప్రస్తుతం ఉన్న భారతదేశంలో రిలేషన్స్ గురించి మనం మాట్లాడుకునేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక కల్చర్. అయితే sugar mummy, sugar daddy culture లేదా, అంతకుముందు లేదా అంటే ఎందుకు లేదు, ఉంది, అన్ని చోట్ల ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని కొన్ని కథల్లో కూడా వృద్ధుడైన రాజుని అందమైన అమ్మాయి వివాహం చేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
అలాగే మన చరిత్రలో కూడా చూసుకోండి, చరిత్రలో కూడా వృద్ధుడైన రాజుకి రాజుకో లేకపోతే జమీందారుకో పెద్దలకో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కన్యాశుల్కం నాటకం ఏంటండి
ఉమ్, ఉమ్,
మీరు చెప్పండి, కన్యాశుల్కం నాటకం ఏంటది? అంతే కదా. అక్కడ ఆ రోజుల్లో ఆసాములు భూసాములు వంద ఎకరాలు ఉన్న వృద్ధుడికి ఒక చిన్న మహిళనిచ్చి కట్టబెట్టేవాడు, అంతే కదా.
అవును. ఉమ్, ఉమ్, అవును.
అప్పుడు ఏం చేసేవాడు ఇతను, ఆ మహిళ పేరుని కొంత అమౌంట్ పెట్టేవాడు, అవునా?
ఉమ్,
అది కొత్తగా ఎక్కడ ఉంది? కాకపోతే ఇప్పుడు ఏదో ఇంటర్నెట్ యుగం కాబట్టి, ఫాస్ట్ యుగం కాబట్టి, జనరల్గా ఇప్పుడు సమాజంలో ఏదో మీరు అన్నట్టు సోషల్ మీడియా ప్రభావం వల్ల షుగర్ మమ్మీ, షుగర్ డాడీ అని చెప్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
పూర్వం రోజుల్లో అవన్నీ ఎందుకు లేవండి, అవన్నీ ఉన్నాయి కదా ఏంటి.
ఉమ్.
సో నేనేమంటున్నానంటే
కానీ అంటే మరీ అంటే చాప కింద నీరులా వెళ్తే కానీ డైరెక్ట్గా అందరూ తెలిసేలాగంటే మన ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలకి
అదేనండి, పూర్వం రోజుల్లో కూడా అదే నేను కాదంట్లో, పూర్వం రోజుల్లో కన్యాశుల్కం నాటకం గురజాడరావు అప్పారావు గారు రచించిన నాటకం అదే కదా, దాంట్లో అదే కదా వృద్ధులైన పెద్ద విధవరాలు ఎవరైతే చిన్న ఉండేది అట్లా అట్లా ఆ సంఘటన చేసిన నాటకమే కదా.
ఉమ్, ఉమ్,
సో అలాని నేను అనట్లేదు, మన చరిత్ర సంస్కృతి గొప్పది, కానీ ఈ కల్చర్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది, తరతరాల నుంచి ఉందని చెప్పడం నా ఉద్దేశం.
ఉమ్,
అంతేగాని ఇందులో ఎవరిని కించపరచడం అనేది కాదు, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, ఇప్పుడు మనం ప్రధానంగా ఇప్పుడు మీరు చెప్పిన స్పెషల్ పదం షుగర్ డాడీ, షుగర్ మమ్మీ ఏదో ఏదో చెప్తూ ఉన్నారు.
ఉమ్,
దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, కార్ల్ మార్క్స్ అన్నట్టుగానే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, మీరు అవునన్నా కాదన్నా ఏంటి.
ఉమ్, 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 ఉమ్,
So all human relations are economical relations only, అది అవునన్నా కాదన్నా వాస్తవం.
ఉమ్, ఉమ్,
సో ఇందులో కూడా ఏం లేదండి, నీకేంటి నాకేంటి, సినిమాలో హీరో గారు అంటారు కదా, నీకేంటి నాకేంటి అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటి, ఆర్థిక సంబంధమైన అవసరాలు.
ఉమ్, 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 ఉమ్,
ఒక మనిషి, ఒక మహిళ కానీ ఒక పురుషుడు కానీ కొత్తగా బా మన స్టే మన కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు, ఒక యవ్వనంలోకి అడుగుపెట్టారు, వాళ్ళకి ఎన్నో నీడ్స్ ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో లావిష్గా బతకాలని ఉంటుంది, ఎన్నో ఆలోచనలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్, ఉమ్,
అంతే కదా. సో ఆ సందర్భంలో ఇలాంటి వచ్చిన వ్యవస్థ వీళ్ళకి ఇతరు ఒక వృద్ధుడైన ఒక పర్సన్ ఉంటాడు, ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అతను ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్మెంట్, వీళ్ళు ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి అతని దగ్గర, అతనికి కావాల్సిన ఎంజాయ్మెంట్, వీళ్ళకి కావాల్సిన డబ్బులు.
హ్మ్.
సో పరస్పర అంగీకారంతో జరిగేది ఇది sugar mummy sugar daddy culture, అంతే కదా.
ఇచ్చిపుచ్చుకునే business. హ్మ్.
ఇలా కావాల్సింది ఆ పర్సనల్ నీడ్స్ ఏవి ఉంటాయి, ఆ ఎక్స్వైజెడ్ నీడ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇలా కావాల్సింది అమౌంట్.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి అవసరం ఏంటి, ఒకటే ఆర్థిక పరమైన బలంగా ఉండాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి, మంచి ఐఫోన్ కొనుక్కోవాలి, మంచి నగలు కొనుక్కోవాలి, మంచి మెయింటైన్ చేసుకోవాలి అనేది వీళ్ళ ఆలోచన.
హ్మ్. గట్టిగా మెయింటైన్ చేయాలి. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
సో వీళ్ళ ఆలోచన అంటే ఎలాగ డబ్బు ఉంది ఏం చేసుకుంటాడు ఆయన.
హ్మ్.
సో అలాంటి సమయంలో ఒక మనకు ఒక ఎంజాయ్మెంట్ కావాలి. ఈవెన్ ఇందులో అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అంటే పెద్దవాళ్ళు నేను చెప్పేది పెద్దవాళ్ళు అలా కూడా ఉంది కదా.
హ్మ్. ఓకే. అ అమ్మాయిలు మళ్ళీ అబ్బాయిల కోసం తం ప పాకులాడుతా ఉంటారు.
ఇప్పుడు అది జిగోలెస్ అనే ఒక కల్చర్ ఉంది కదా, మీకు తెలుసా?
హ్మ్.
మీరు ఆల్రెడీ ఎంటర్ చేసినట్టున్నారు మన దాంట్లో.
హ్మ్.
అక్కడ జిగోలెస్ అనే కల్చర్ ఉంది.
హ్మ్.
ఒక అబ్బాయి మగ మగ వేశ్యలు కూడా ఉన్నారు భారతదేశంలో, ఎందుకు లేరు? మన దేశ మన రాష్ట్రంలో కూడా ఉన్నారు, మన ఇక్కడ కూడా ఉన్నారు కదా.
హ్మ్.
చాలా మంది ఇంటర్వ్యూలు చేశారు కదా మగ వేశ్యల గురించి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అమ్ ఆంటీలు అబ్బాయిలని కూడా ఎలాంటి కల్చర్ కూడా ఉందా?
ఇప్పుడు అదే నేను చెప్పాను మీకు, జిగోలెస్ అనే కల్చర్ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మగ వేశ్యలు కూడా ఉన్నారు అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాల్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన needs, basics needs, physical needs ఏవైతే ఉన్నాయో మగవాళ్ళ ద్వారా తీర్చుకుంటారు డబ్బులు ఇచ్చి.
హ్మ్.
చాలా ఛానల్స్లో ఇంటర్వ్యూస్ వచ్చినాయండి, మీరు చూడండి.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ విధంగా అంటే అంటే ఇదిమైన కల్చర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఏదైనా కూడా పరస్పర అంగీకారము, పరస్పర పరస్పర అవసరము, ఏంటి మ్యూచువల్ బెనిఫిట్, నీకేంటి నాకేంటి అన్న దాని మీద నడిచేదే ఇది.
హ్మ్. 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 వాళ్ళకి సుఖం కావాలి.
ఇది చట్ట దీనికి చట్టబద్ధంగా అయితే ఎక్కడా లేదు.
వీళ్ళకి డ వీళ్ళకి డబ్బులు కావాలి.
అంటే నేను దీని గురించి చట్టం గురించి మాట్లాడితే నేను చెప్పలేను, ఎందుకంటే సామాజికవేత్తలాగా నేను చెప్పగలుగుతా.
హ్మ్.
కానీ ఈ చట్టం ఏం చెప్తుంది సార్, చట్టాల్లో ఏమున్నాయంటే ఏం లేవు.
హ్మ్. మరి మరి ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు రెడ్ హ్యాండెడ్‌గా ఇప్పుడు హైదరాబాద్‌లో దాదాపుగా ప పదమూడు వేల మంది ఎంతమంది ఉన్నారంటున్నారు. ఇప్పుడు వాళ్ళని పట్టుకోవాలంటే లేకపోతే ఎట్లన్నా వాళ్ళ మీద కేసేయొచ్చా?
అవునండి ఉన్నారు. ఎందుకు ఏముందండి, ఏముంది, ఎట్లా కేసేస్తారు?
హ్మ్.
లా ప్రకారం ఎయిటీన్ ఇయర్స్ నిండిన వ్యక్తి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఆడు వంద సంవత్సరాలైనా బతకని, అమ్మాయి అయినా సరే ఎయిటీన్ ఇయర్స్ నిన్న వంద సంవత్సరాలు బతకని, ఏజ్ లిమిట్ లేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
భారతదేశంలో ఒక మహిళతో తను సెక్స్ చేయాలి, ఒక మహిళతో ఒక పురుషుడితో ఉండాలి అంటే ఒక మేజర్ అయ్యి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
మేజర్ అయ్యి ఉండాలి, నైన్టీన్ ఇయర్స్ నిన్న అబ్బాయి అయినా అమ్మాయి అయినా వీళ్ళు చేయొచ్చు.
హ్మ్.
సో అక్కడి నుంచి మ్యాక్సిమం ఏజ్ అనేది ఎక్కడ చట్టంలో లేదు కదా. ఏ చట్టంలో ఉంది మీరు చెప్పండి?
హ్మ్.
మినిమం ఏజ్ ఉంది.
హ్మ్.
హండ్రెడ్ ఇయర్స్ కూడా చేసేవాళ్ళు ఉన్నారు భారతదేశంలో. డెబ్బై ఏళ్ళకు కూడా రాజస్థాన్లో డెబ్బై ఐదుకో ఎనభైకో ఒక అతను తండ్రి అయ్యాడు కదా.
హ్మ్.
అలా దానికి దీనికి ఏం సంబంధం అంటే ఇక్కడ మ్యాక్సిమం ఏజ్ అని లిమిట్ అనేది చట్టంలో చూపించలేదు కదా.
హ్మ్.
బాబు నువ్వు ఈ ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత నైన్టీన్ ఇయర్స్ నుంచి నువ్వు స్టార్ట్ చేసి నువ్వు అరవై ఏళ్ళు నువ్వు క్లోజ్ చేయాలని ఉందా?
లేదు కదా!
అతని శారీరక అందాన్ని బట్టి, ఆనందాన్ని బట్టి, వాడి సామర్థ్యాన్ని బట్టి వాడు వందేళ్ళకు కూడా చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే నేను నేను చెప్తున్నా అంటే అలా చట్టంలో ఉన్నది.
అంటే ఈ కల్చర్ ఇంత విచ్చలవిడిగా పెరుగుతున్నా గాని, అంటే ఇప్పుడు పోలీసులు గాని, న్యాయ వ్యవస్థలు గాని హ్మ్.
ఇప్పుడు చెప్పండి చెప్పండి దాంట్లో ఏముంటుందండి? న్యాయ వ్యవస్థ పోలీసులు ఏముంది? మీకు అదే పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం కావట్లేదు సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తికి బేసికల్ ఫిజికల్ నీడ్స్ వయసులో ఉన్నప్పుడు మాత్రమే ఉంటాయా?
హ్మ్.
వృద్ధాప్యంలో ఉండకూడదా? దానికి దానికి దీనికి ఏం సంబంధం?
ఉండొచ్చు కదా!
మీకు అదన్నా మైనర్ అయిన వ్యక్తి నైన్టీన్ ఇయర్స్ దాటితే పాయింట్ మీరు అర్థం చేసుకోండి.
హ్మ్.
నైన్టీన్ ఇయర్స్ దాటిన తర్వాత మీరు ఎవరైనా మేజర్ కింద లెక్క. హండ్రెడ్ ఇయర్స్ అయినా మేజరే, అరవై సంవత్సరాలు అయినా మేజరే, డెబ్బై సంవత్సరాలు అయినా మేజరే, మీరైనా మేజరే, నేనైనా మేజరే.
హ్మ్. హ్మ్.
సో అట్లా లెక్క వస్తుంది మ్యాక్సిమంలోను. ఇప్పుడు చట్టంలో ఏముండాలి? అరే నువ్వు అరవై ఏళ్ళు దాటి పడితే ముట్టుకోకూడదు అమ్మాయిలు అని ఉందా ఏమన్నా?
అట్లా పెడతారా? అట్లా పెట్టరుగా.
మరి అప్పుడు దీనికి లీగల్కి ఏం పాయింట్ ఆఫ్ వ్యూ ఏముంటుంది దీంట్లో?
Feelings, emotions.
కాకపోతే ఏంటంటే ఎక్కడైనా బలవంతంగా జరిగితే భారతదేశంలో స్వచ్ఛంద వ్యభిచారం నేరం కాదు, మీరు అవునన్నా కాదన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మహిళ తను తానుగా ఎవరు బలవంతంగా ప్రోద్బలం లేకుండా ఫోర్స్ చేయకుండా తనకు తాను వ్యభిచారం చేస్తే దానికి ఆమె ఆమెను బాధితురాలుగా భావించాలి తప్ప, ఆమెని విక్టిమ్గానే చూడాలి తప్ప నేరస్తురాలుగా చూడకూడదు.
హ్మ్.
That is law అని ఇండియన్ లా.
హ్మ్.
సో దాని ప్రకారం ఆమెకు నచ్చింది, అతని దగ్గరికి వెళ్తే డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఫోర్స్ఫుల్గా జరుగుతుంది ఏదన్నా కానీ, ఫోర్స్ఫుల్గా ఏదైనా జరిగినప్పుడు ఆమె చట్టపరంగా నన్ను ఇటు పలానా ఇట్లా చేసాడు లేదా పలానా అలా ఉండదు తప్ప అలా ఉండదు తప్ప ఇక్కడ పరస్పరంగా పోలీసులు ఎందుకు కేసులు పెడతారు ఇందులో?
హ్మ్. ఆ అమ్మాయికి ఇబ్బందిగా చేస్తే మాత్రం హ్మ్.
ఏదైనా మైనర్కి సంబంధించిన యాక్టివిటీస్ అయితే మీరు అన్నట్టు కేసులో పోక్సో యాక్ట్ అవుతుంది.
హ్మ్.
నీకు చట్టంలో అరవై సంవత్సరాలు దాటితే చేయకూడదు, డెబ్బై ఏళ్ళు దాటితే చేయకూడదు అని ఎక్కడ ఉందా చట్టంలో?
హ్మ్. హ్మ్.
ఉందా? లేదు కదా.
లేదుగా చట్టం అలాంటివి లేవు.
సో కాబట్టి ఇందులో ఇది లీగల్ బిజినెస్సే అంటారు కామన్గా. అవును, ఆమెకు నచ్చింది, అతనికి నచ్చింది, వెళ్ళారు, ఇద్దరు మేజర్సా కాదా అనేది చూస్తుంది కోర్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓయో రూమ్లో అరవై సంవత్సరాల ముసలాయన, ఇరవై సంవత్సరాల అమ్మాయి దొరికింది అనుకోండి, అక్కడ వాళ్ళిద్దరు మేజర్గానే పరిగణిస్తారు తప్ప అరే నువ్వు అరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళ అమ్మాయితో ఉండకూడదని ఉందా చట్టంలో ఏమన్నా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ పోలీస్ వ్యవస్థ అయినా న్యాయ వ్యవస్థ అయినా చట్టపరంగానే వెళ్తుంది కదా సార్.
హ్మ్.
ఇక్కడ చట్టంలో లేదు కదా ఈ షుగర్ డాడీ కల్చర్ అనేది. చట్టంలో ఇంతవరకు ఎవరు మన మన ఎలా దానికి సంబంధించిన యాక్ట్లు లేవు, దాని దానికి సంబంధించిన చట్టాలు లేవు, దానికి సంబంధించిన వేరే ఏమి లేవు.
హ్మ్. Mutual understanding, mutual ben benefits.
Mutual understanding, mutual benefit మీద వెళ్ళేది కదా.
హ్మ్.
ఇప్పుడు మనం దీన్ని sugar daddy sugar mummy, sugar daddy కదా బెల్లం డాడీ బెల్లం మమ్మీ అని పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం.
హ్మ్.
దానికేముందయా, షుగర్ అనే ఉంది, జాగరి మమ్మీ జాగరి డాడీ అని పెట్టుకోకూడదా?
హ్మ్.
దానికేముంది, అది మనం పిలుచుకునే పేరు అది.
హ్మ్.
అయితే ఏంటంటే షుగర్ మమ్మీ షుగర్ డాడీ అంటే వాళ్ళు షుగర్ ఉంటుందేమో, బీపీ షుగర్ ఉంటుందని అట్లా పెట్టాను పేరు.
హ్మ్.
అలా ఏముంటుంది కదా. అలా కాదు, ఏదంటే పరస్పర అంగీకారంతో నడిచేది. దీనికి ఏం చట్టపరంగా ఏం చేయడానికి ఏం లేదు.
ఇప్పుడు యూత్‌కి దీన్ని మీరు ప్రిఫర్ చేస్తారా? వద్దంటారా? ఒక సోషల్ యాక్ట్ యాక్టివిస్ట్ చెప్పండి.
నేను ఎట్లా చెప్తానండి, ఎవరిష్టం వాడిది.
అంటే ఇప్పుడు దాని గురించి అంత క్లియర్‌గా చెప్పారు కాబట్టి చ చూసిన వాళ్ళకి మీరు ఆ ఈ షు షుగర్ మమ్మీగా షుగర్ మమ్మీగా, షుగర్ డాడీగా మారమని చెప్తారా?
అలా ఇప్పుడు ఇప్పుడు నో అనే చెప్తా అండి. నేను నేనేం చెప్తా,
లేకపోతే ఆ!
నేను నో అనే చెప్తా. నేను మన కల్చర్ వేరు, మన సంస్కృతి వేరు, మన సాంప్రదాయం వేరు, మన నాగరికత వేరు.
ఆ! హ్మ్. హ్మ్.
మీరు కష్టపడి డబ్బు సంపాదించుకోండి, వెళ్ళండి. ఇలా అక్రమ మార్గంలో వెళ్తే చాలా ఇబ్బందులు ఉంటాయి, అంతే కదా.
అవును. ఫర్దర్‌గా అమ్మాయి అంకుల్ దగ్గరికెళ్ళినా ఏదో ఒకటి ఏదో రకంగా.
ఏ ఏ విషయమైనా సరే, ఏ విషయమైనా మన టైం బాగాలేనప్పుడు ఏముంటుంది, పై పంచ పామాయి గరిసిద్ది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మనకెందుకు, నేను నో అనే చెప్తా.
హ్మ్.
కష్టపడి మేము అందరం డెవలప్ కావాలి. నువ్వు కాలేదా? ఒక ఊరు నుంచి పల్లెటూరు నుంచి వచ్చి, నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చి నేను డెవలప్ కాలేదా?
హ్మ్. హ్మ్.
మనం కష్టార్జితం డెవలప్ అనే కోరుకుంటాము. ఇల్లీగల్ యాక్టివిటీస్ అడ్డదారాల బొమ్మలు మనం ఎట్లా చెప్తాం?
ఎగ్జాక్ట్‌లీ. బాగా
నో అనే చెప్తాం హండ్రెడ్ పర్సెంట్. కష్టపడండి, డెవలప్ కానీ మీ టాలెంట్ని చేసుకున్న టాలెంట్ అంటే ఈ విధంగా ఏదో సినిమాలో చిరంజీవి గారు అన్నట్టు ఏం టాలెంట్ చూపిస్తున్నావు అంటే ఆ టాలెంట్ కాదు చూపించాల్సింది, ఈ టాలెంట్ చూపించుకోండి, డెవలప్ అవ్వండి, ఇన్నోవేటివ్గా ఆలోచించండి, ప్రజల్లోకి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
ఎన్నో అవకాశాలను విస్తృత. మా చిన్నప్పుడు మాకు అలాంటి అవకాశాలు లేవు. ఎంత ఇప్పుడు ఎస్టీడీ బూతుల్లో, కొరియర్లో, పేపర్ బాయ్గా పనిచేసేవాళ్ళం మేము.
అవును. అవును.
ఇప్పుడేముందండి, ఎంత ఆలోచన ఉంది, ఎంత సృజనాత్మక శక్తి ఉంది.
కానీ ఇన్ని ఇన్ని మాటలు చెప్పారు ఆజాద్ గారు. ఒక్క విషయం మీకు చెప్పాలనుకుంటున్నా.
నిజంగా ఒక లాయర్గా అండ్ ఈయన మాకు ఒక ఆత్మీయుడు కావడం అండ్ Manamtv తరపున ఈయన ఎన్నో ప్రోగ్రామ్ చేశారు. అసలు ఈయన్ని ఈయన మా ఆయనతో వీడియో చేయడం కూడా నేను చాలా గర్వం భావిస్తున్నాను. ఎందుకు ఏంటి అంటే పార్టీలకు అతీతంగా ఒక ఒక పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి వ్యక్తి నిజంగా సాయికృష్ణ ఆజాద్ గారు. మీకు తెలిసే ఉంటుంది, నీకు ఆ పేరు డిస్క్లోజ్ చేయను. రీసెంట్ డేస్లో దాదాపుగా నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్లో ఏ ఎమ్మెల్యే పై పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాల. కానీ రీసెంట్ డేస్లో ఒక చిన్న క్రైమ్కి సంబంధించి ఆ ఎలిగేషన్స్ మీద వెంటనే బిఎన్ఎస్ నాలుగు నాలుగు సెక్షన్ల కింద ఈయన కేసు నమోదు చేయడం జరిగింది. సో ఈయన ఫర్దర్గా Manamtv త్రూగా ఈయన చాలా అనాలిసిస్ చేస్తారు. ఇంకా కుటుంబ గొడవలు కావచ్చు, ఎవరన్నా మహిళలు వేధింపులు కావచ్చు, ఎవరు ఎవరికి చెప్పుకోలేరు, నాకు ఎవరికి చెప్పుకోవడానికి ఎవరు లేరు, సో నేను నాకు చావే శరణ్యం, ఇలాంటి వాటికి కూడా. సో ఫర్దర్గా Manamtv తరపున ఆయన కూడా ఆయన నేను ఇద్దరం కలిసి వీడియోలు చేస్తాం. సో దానికి సంబంధించి అప్డేట్స్ కూడా మీకు ఇస్తాం. సో ఈ వీడియో గురించి, ఈ షుగర్ మమ్మీ షుగర్ డాడీ గురించి మీరు ఏమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.
Thank you.